నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఏపీ డిప్యూటీ సీఎం అలాగే జనసేన అధ్యక్షుడైన పవన్ కళ్యాణ్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారు. అలాగే దీనికి సంబంధించి భారతీయులు కూడా మద్దతు తెలుపుతూ ఉన్నారు. పాకిస్తాన్ మీద మీకు ప్రేమ ఉంటే పాకిస్తాన్కు వెళ్ళిపోండి అని చెప్పేసి ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు చర్చనీయ అంశంగా మారాయి. కాశ్మీర్లో పర్యాటకుల్ని ఉగ్రవాదులు అతి క్రూరంగా కాల్చి చంపారు. హిందువా ముస్లిమా అని అడిగి మరీ తూటాలు దింపారు. స్వయంగా బాధితులే ఈ విషయం చెబుతూ ఉంటే భారతదేశంలో ఉంటూ కొందరు అలా జరగలేదు అంటూ ఉన్నారు. భారతదేశంలో ఉంటూనే సూడో సెక్యులరిస్టులు ఎవరైతే ఉన్నారో పాకిస్తాన్ పైన ప్రేమ చూపిస్తూ ఉన్నారో అలాంటి వాళ్ళు ఈ దేశాన్ని వదిలి పాకిస్తాన్కి వెళ్ళిపోండి అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తెలిపారు. కొందరు కాంగ్రెస్ నాయకులు, ఎమ్మెల్సీలు ఇలా మాట్లాడుతూ ఉన్నారు. వారిలో దక్షిణాది నాయకులు కూడా ఉన్నారు. పహల్గాం ఉగ్రదాడికి వ్యతిరేకంగా అంతా దేశం ఏకమయ్యి భారతదేశ నాయకత్వానికి అండగా నిలబడాలని పిలుపునిచ్చారు. గుంటూరు జిల్లా మంగళగిరిలోని ఒక కన్వెన్షన్ సెంటర్లో మంగళవారం పహల్గాం మృతులకు సంతాప సభ నిర్వహించారు. మృతుల్లో జనసేన క్రియాశీలక కార్యకర్త మధుసూదన్ రావు గారు ఉండడంతో ఆయన కుటుంబానికి పవన్ కళ్యాణ్ గారు యాభై లక్షల విరాళం కూడా ఇచ్చారన్నమాట. కాబట్టి ఎవరైతే భారతదేశంలో ఉంటూ పాకిస్తాన్కు మద్దతు తెలుపుతూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో మీకు పాకిస్తాన్ మీద ప్రేమ ఉంటే పాకిస్తాన్కు వెళ్ళిపోండి. భారతదేశంలో ఉంటూ భారతదేశ ప్రజలు కష్టపడుతూ ఉన్న ట్యాక్సుల ద్వారా వచ్చిన డబ్బును మీరు ఎమ్మెల్యేలుగా ఎమ్మెల్సీలుగా ఉండి డబ్బులు పొందుతూ ఉన్న కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఉన్నారో పాకిస్తాన్ మీద ప్రేమ ఉంటే మీరంతా పాకిస్తాన్కి వెళ్ళిపోండి. భారతదేశంలో ఉంటూ ఉన్న ముందు ఇటువంటి దేశద్రోహులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అంతు చూడవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇంట్లోనే ఇటువంటి దేశద్రోహులు ఉన్నారు కాబట్టి బయట ఉన్న దేశద్రోహులను ఎప్పుడైనా ఎదుర్కోవచ్చు, కానీ లోపల ఉన్న ఇటువంటి దేశద్రోహులను గుర్తించి దేశ బహిష్కరణ చేయాలని చెప్పేసి మనం అందరం ఆశిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.